Hi friends, welcome to my channel. ఈరోజు మనం తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ముందుగా ఒక ఒక కట్ట తోటకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యానం పెట్టు ప్యాన్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఆయిల్ ఆయిల్ హీట్ అయ్యే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అన్నీ అందులో ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు వేసుకొని అలా వేగిన తర్వాత ఇప్పుడు ఆ తోటకూరని అందులోకి సర్వ్ చేసుకుంటున్నాను. అందులో నేను కొంచెం కాడలతో సహా తీసుకున్నానండి. ఎందుకంటే కాడల్లో కూడా కొన్ని పోషకాలు అనేవి ఉంటవి. కొంతమంది అది తీసుకోరు, ఓన్లీ ఆకు వరకే చేసుకుంటారు. నేనైతే కాడలతో సహా తీసుకున్నా. అది అది మీ ఆప్షనల్ అండి. ఇలా ఆకుకూర మొత్తం అందులో వేసేసుకొని మనం గరిటెతో కొంచెం అటు ఇటు ఆయిల్లో కలిసేటట్టు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనము బాగా కల కల తిప్పుకున్న తర్వాత మనం అందులో అందులో అది మగ్గడానికి దానిపైన ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం దాన్ని ఆకుకూర అంతా. ఒక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం అలా దగ్గరగా పడిద్ది. మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. అంతా కలిసేటట్టు అటు ఇటు తిప్పుకోవాలి. అందులో వాటర్ అన్నీ ఇంకిపోవాలండి. ఇప్పుడు అందులోకి కొంచెం టేస్ట్కు తగ్గట్టు పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మరొక ఐదు నిమిషాల పాటు మళ్ళీ కొంచెం ఉడకనిద్దాం మూత పెట్టుకొని. అందులోకి మనం కొంచెం మస మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం కారము, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, ఒక కొంచెం సాల్ట్, ఒక ఆరు ఏడు వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అది మిక్సీలో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసి యాడ్ చేసుకొని ఒకసారి కలదిప్పుకోవాలి అటు ఇటు. ఆ పేస్ట్ అందులో కలిసేటట్లు కలదిప్పుకోవాలి. తోటకూర ఫ్రై చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ చక్కగా తింటారు. ఎంతో టేస్ట్గా ఉండిద్ది. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి ఆకుకూర. తోటకూర మనకు బ్లడ్ పట్టడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుద్ది. అంతే ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్.